అరుణాం కరుణాంతరంగిదాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. అమ్మవారి యొక్క దివ్య స్వరూపాల్లో నవరాత్రుల్లో భాగంగా మనం ఆరో రోజులోకి వచ్చాం. టీసీఎన్ ప్రేక్షకులందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క నవరాత్రుల్లో చక్కగా చేసుకుంటున్నారని భావిస్తూ ఆరో రోజున శనివారం, ఈ రోజున అమ్మవారికి దివ్యస్వరూపం లలితా త్రిపుర సుందరిగా మనం భావిస్తూ ఉంటాం. అమ్మవారి యొక్క స్వరూపం. ఈ అమ్మవారికి రవ్వ కేసరి అంటే చాలా ప్రీతి. అది నూకతో చేసేటువంటి ప్రసాదం. అలాగే నవదుర్గల్లో స్కందమాతా దుర్గాదేవి అని అమ్మవారికి పెరుగు అన్నం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ నివేదన పదార్థాలు మనం సిద్ధం చేసుకుని పూజా కార్యక్రమానికి ఉద్యుక్తులవుతాం. అయితే ఈ రోజున అమ్మవారి యొక్క లలిత, అసలు పేరులోనే ఉంది లలిత, లలితమైనటువంటిది అని. అందుకే అరుణకిరణ జాలై రంజితా సావకాశ విధృత జప తటీకా పుస్తకాభీతి హస్త ఇతరవరకరాఢ్యా పుల్లకల్హార సంస్థ నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీల. నిత్య కళ్యాణంగా ఆనందదాయకంగా ఉండేటువంటిది. అరుణకిరణ జాలై, సూర్యుని యొక్క కాంతి ప్రకాశములు ఏ విధంగా ఉంటాయో ఆ విధమైనటువంటి కాంతితో రంజింపబడేటువంటిది. అనేక రకాలైనటువంటి విజ్ఞానాన్ని విద్యని ప్రసాదించేటువంటిది. ఒకటి విధం కాదు, రెండు విధాలు కాదు, ఏ ఏ కోరికలైతే ఉన్నాయో ఆయా కోరికలన్నీ కూడా ఆ కోరికలన్నీ నెరవేర్చేటువంటి అమ్మ ఎప్పుడూ కూడా నిరంతరమందు నా యొక్క హృదయంలో ఉండి లలితమైనటువంటి మృదువైనటువంటి నిర్వివాదాంశమైనటువంటి జీవనాన్ని మాకు కలగజేయి అని ప్రార్థనపూర్వకంగా మనం అమ్మవారిని ఈ రోజున కొలుస్తున్నాం. అమ్మవారి యొక్క గొప్పదైనటువంటి విషయం ఏమిటి అంటే అమ్మవారు చాలా లలితంగా హృదయంగా ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనకి హయగ్రీవ సంవాదం అంటాం. ఈ హయగ్రీవ సంవాదాన్ని నుంచి వచ్చినటువంటిది. అంటే హయగ్రీవుడు అగస్త్యుడు ఒక శక్తి గురించి వివాదం చేసుకున్న సందర్భంలో, వివాదం అంటే తర్జన భర్జనలు చేసుకున్న సందర్భంలో అగస్త్యుడు అడగగా హయగ్రీవుడు చెప్పినటువంటి ఈ సంవాదంలో వచ్చినటువంటి వర్ణన గొప్పదైనటువంటి వర్ణన అమ్మవారి గురించి చెబుతూ ఉంటారు. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపామని. అలాంటి చక్కటి పుష్పముల చేత మృదువైనటువంటి భావనతో బుద్ధిని మార్చేటువంటి లక్షణం ఉంది. అందుకే లలితా సహస్రం ఎవరైతే నిత్యం పారాయణ చేస్తారో వారికి విశేషమైనటువంటి జ్ఞానము, జ్ఞాపక శక్తి, విచక్షణా జ్ఞానము కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. భండాసుర వధోద్యుక్త అని, భండాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించేటువంటి సందర్భంలో ఈ అమ్మవారి యొక్క ఉత్పన్నత జరిగింది అని. అలాగే చండీపారాయణలో మధ్యమ చరిత్ర, ఉత్తర చరిత్ర అని చెబుతూ ఉంటాం. ఆ ఉత్తర చరిత్రలో అమ్మవారికి ఈ యొక్క దివ్య స్వరూపాన్ని గురించి చెబుతూ అమ్మవారి యొక్క దివ్య రూపాన్ని గురించి చెబుతూ ఉంటారు. ఇది మూడో అధ్యాయంలో చండీపారాయణలో మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే దేవీ భాగవతంలో పంచమ షష్ఠ స్కందాలలో మనకి అమ్మవారి యొక్క విశేషం గురించి కనబడుతుంది. అంతేకాదు, ఈ అమ్మవారి యొక్క ధ్యానం చేయడం వల్ల అమ్మవారి స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్పిన విషయం వంధ్యానాం పుత్రలాభాయ, వంధ్యానాం అంటే పుత్రులు లేనటువంటి వాళ్ళకి, గర్భోత్పత్తి జరిగి దెబ్బతింటున్నటువంటి వాళ్ళకి పుత్రలాభాయ నామ సహస్రమంత్రితాం నవనీతం ప్రదద్యాతు పుత్రలాభ భవేత్ ధ్రువం అని, పుత్రలాభం కలుగుతుంది అని. ఎలాగా? సంతానం లేనటువంటి వాళ్ళకి, గర్భాలు వచ్చిపోతున్నటువంటి వాళ్ళకి సహస్రనామాన్ని కనుక పారాయణ చేసి ఉత్తరపీఠికతో సహా, ప్రథమ మధ్యమ ఉత్తరపీఠికతో సహా పారాయణ కనుక చేసినట్లయితే ప్రతినిత్యము కూడా నవనీతం ప్రదాద్యాతు, నవనీతం అంటే వెన్నని కనుక నివేదన చేయాలట. అలా చంద్రకాంతిలో వెన్న నైవేద్యం చేసి రోజు వారు తిన్నట్లయితే పుత్రలాభం కలుగుతుంది, ఇందులో ఎంత మాత్రమూ కూడా అనుమానము సందేహము లేదు అని అమ్మవారు తానుగా అశ్వినీ దేవతలకి నా నామాన్ని నన్ను ఎవరైతే ఈ విధంగా కొలుస్తారో, ఎవరైతే నా నామాన్ని స్మరణ చేస్తారో, నా యొక్క దివ్య సహస్రాన్ని పారాయణ చేస్తారో వారికి వారికి కావలసినటువంటి కోరికలన్నీ కూడా తీర్చవలసింది ఇది నా ఆదేశం అని అశ్వినీ దేవతలందరికీ కూడా చెప్పింది. అంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో వారి వారి కోరికలు నెరవేర్చడం కోసం అశ్వినీ దేవతలకు చెప్పినటువంటి ఆదేశంగా మనకి ఇతిహాసంలో లలితా పురాణంలో తెలుస్తుంది. కాబట్టి వాగ్దేవి వశిన్యాది వాగ్దేవి వశిని ముఖ్య సమా హూయే యదమబ్రవీత్ వాగ్దేవతా వశన్యాద్య శృణుధ్వం వచనం మమ అని చెప్పిందట. స్పష్టంగా అమ్మవారే చెప్పిందట. కాబట్టి నా మాట విని వారందరికీ కూడా శాసనంగా మీరు ఎవరైతే పారాయణ చేస్తారో వారికి ఇహపర సౌఖ్యం కలగజేయమని చెప్పేసి చెప్పడంలో అమ్మవారి యొక్క మాహాత్మ్యం ఏమిటో మనకు అర్థమవుతోంది. కాబట్టి అమ్మవారి యొక్క గొప్పదైనటువంటి అంతేకాదు, ఈ విధంగా ప్రార్థనీయం శివాద్యైశ్చ ప్రాప్నోత్యేవ న సంశయః. ఏ శుక్రవారం నాడైతే, ఏ నవరాత్రుల్లో అయితే నా యొక్క పారాయణ చేస్తారో వారికి అపూర్వమైనటువంటి గత పూర్వమందు ఎప్పుడూ కూడా అనుభవించలేనటువంటి సుఖసౌఖ్యములను వారికి అందజేస్తాను సుమా అని చెప్పేసి అమ్మవారు స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని మనం అంతేకాకుండా నిష్కామః కీర్తయోజ్యస్తు నామ సాహస్రముత్తమం. నువ్వేమీ కోరకర్లేదు, కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా అన్నీ కూడా సమస్తమైనటువంటి కోరికలు కూడా నేనే నెరవేరుస్తాను. కాబట్టి ఈ విధంగా ఎవరైతే నిష్కామ కర్మతో అర్చన చేస్తారో అమ్మవారికి తప్పనిసరిగా పారాయణ చేస్తారో వారికి లలితా రూపంలో ఉన్న నేను సౌమ్యమైనటువంటి ఆనందాన్ని కలగజేసేటువంటి విధంగా నా ఆశీస్సులు అందరికీ ఉంటాయి అని తను శాసనం చేసినట్టుగా మనకి ఇతిహాస పురాణాల్లో తెలుస్తోంది. ఇక స్కందమాత దుర్గాదేవి యొక్క రూపంగా ఆలోచించినట్లయితే దుర్గామాత యొక్క ఐదో స్వరూపంగా మనకి స్కందమాత. స్కందుడు అంటే ఎవరు? కుమారస్వామి, కార్తికేయుడు అంటాం. కాబట్టి ఆ విధంగా ఈమె ఏ విధంగా కనబడుతుందంటే చక్కగా నవరాత్రి ఉత్సవాల్లో ఐదవ రోజుగా అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి పూజ చేసేటువంటి విషయంలో ఈమె యొక్క మహాత్యాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ స్కంద భగవానుడికి తల్లి అయినటువంటి దుర్గాదేవి ఐదవ స్వరూపంగా స్కందమాత అనేటువంటి పేరు వచ్చింది. అంతేకాదు ఈ దుర్గాదేవికి శక్తిధరుడైనటువంటి అంటే శక్తి రూపుడైనటువంటి ఆ కుమారస్వామిని తన యొక్క ఒడిలో ఉంచుకున్నటువంటి దివ్యస్వరూపం మనకు కనబడుతూ ఉంటుంది. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆరుదలలో కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, చతుర్భుజుడైనటువంటి ఆ యొక్క కుమారస్వామిని ఉంచుకున్నటువంటి సందర్భం మనకి ఏదైతే ఇది కనబడుతుందో స్కందమాత చతుర్భుజాలతో కనబడుతుంది. అంటే ఆరు తలలు కలిగినటువంటి కుమారస్వామిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని నాలుగు భుజాలతోటి కమలములు పైకెత్తినటువంటి ఒక దివ్యస్వరూపంతో చక్కగా మనకి ప్రసన్నవదనంతో కనబడుతూ ఉంటుంది. అయితే తన యొక్క కుడి చేతిలో పట్టుకుని వీళ్ళు స్కందుణ్ణి కుడి చేత్తో ఆలింగనం చేసుకుంటూ ఒళ్ళో కూర్చోబెట్టుకు పట్టుకుని పడిపోకుండా మరొక చేత్తో పైకెత్తినటువంటి పద్మాలను ధరించినటువంటిది, ఎడంవైపు హస్తములతోటి అభయముద్ర దాల్చినటువంటిది, మరి యొక్క కర్మలో కమలాన్ని ధరించినటువంటిది ఈమె శ్వేతవర్ణ శోభితగా విరాజిల్లుతూ దివ్య స్వరూపంతో, అంటే రెండు కమలములు పద్మము కూడా పుచ్చుకున్నటువంటి దివ్యమైనటువంటి స్వరూపంగా రెండు కమలాలతో కనపడుతూ, రెండు ఒక చేత్తో పట్టుకుంటూ ఒక చేత్తో అభయముద్రని ఇస్తూ ఉన్నటువంటి దివ్య స్వరూపం మనకి ఇందులో కనపడుతుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారిని కనుక ఎవరైతే అర్చన చేస్తారో వారికి విజయ పరంపర సిద్ధిస్తుంది అని ప్రతి ఎందు కూడా తారకాసురుని సంహారమయందు ఆ శక్తిధరుడైనటువంటి కుమారస్వామి ఏ విధంగా విజయాన్ని పొందాడో ఆ విధమైనటువంటి విజయాన్ని సమస్తమైనటువంటి మానవులు కూడా పొందుతారు. ఏదైతే ధర్మమైనటువంటి యుద్ధం అన్నదో ఆ ధర్మయుద్ధంలో తమదైనటువంటి విజయాన్ని పొందుతారు సుమా అని ఇందులో ఈ ఉపాసకులకి అమ్మవారి యొక్క చెప్పిన విషయంగా మనకి తెలుస్తోంది. అయితే ఇది మత్స్యలోకం అంటే మన భూలోకం. భూలోకంలో సమస్తమైనటువంటి జీవులు కూడా శాంతి సుఖాలను అనుభవించడం కోసం ఈ అమ్మవారి యొక్క అర్చన చేయడం, అదేవిధంగా మోక్షాన్ని పొందడం కోసం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వడం కోసం అమ్మవారి యొక్క అర్చన చేయడం విశేషము అని ఉపాసకులు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క స్కందమాతా దుర్గాదేవి యొక్క పూజని, అలాగే ప్రతినిత్యము చేసుకున్న సాత్విక స్వరూపంతో ఉన్నటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అర్చనని మనం ఇప్పుడు చేసుకుందాం శ్రద్ధగా. పూర్వ సంకల్ప ప్రకారేణ ఆచమానం చేయండి. ప్రసాదాలు సిద్ధం చేసుకున్నారు కదా. కేశవాయ నమః, నారాయణాయ నమః ఇలా సంకల్పం చేసిన తర్వాత అక్షతలు వెనకాల వేసుకుని ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూంభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ప్రాణాయామం చేయండి. ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనహం తపః ఓం సత్యమం దత్స విదర్వేణ్యం భర్గో దేవస్య ధీమహి. అస్మిన్ వర్తమాన వ్యావహారిక జాంతమాన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ దక్షిణాయనే శరదృతౌ ఆశ్వేజమాసే శుక్లపక్షే షష్ట్యాం వాసరః స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావం గుణ విశేష విశిష్టాయాం శుభ గోత్రము పేరు చెప్పుకోండి. మమ జీవన విధానేన సౌమ్యతర సిద్ధ్యర్థం సకల శత్రు నివారణ ద్వారా సకల జన మిత్రత్వ సిద్ధ్యర్థం సకల కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం యథాశక్తి షష్ఠ దివసే ఉదయమైతే ఉదయం, సాయంత్రం అయితే సాయంత్రం, ఉదయం అయితే ప్రాతకాల పూజాంచకరిష్య అనుకోండి, రాత్రి అయితే ప్రదోషకాల సమయం అనుకోండి. ఆ విధంగా లలితా త్రిపుర సుందరీ దేవ్యా అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం స్కందమాతా దుర్గా దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పూజాంచ కరిష్యే అని నీళ్లు ముట్టుకోండి. ఆ తర్వాత అమ్మవారి యొక్క పాదాల దగ్గర ఒక పుష్పం వేసి నమస్కారం చేసుకోండి. ఓం లలితాదేవ్యే నమో నమః.
ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృతపాసాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావే భవానీ శ్రీ లలితాదేవ్యే నమో నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సూర్యకోటిని భస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి శ్రీకృతాం సురపూజితే శ్రీ లలితాదేవ్యే నమో నమః. లలితా త్రిపుర సుందరీదేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమో నమః. <clears throat> ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. లలితా త్రిపుర సుందరీదేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ హరిపూజితే. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం సువర్ణకలసానీతం చందనాగ్రసంయుతం గృహాణాచమనం దేవి మయో దత్తం శుభప్రదం. లలితాదేవ్యే త్రిపుర సుందరీదేవ్యే నమో నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. ఓం లలితాదేవ్యే నమః. శుద్ధోదకస్నానం సమర్పయామి. దధిక్షీర సమాయుక్తం మద్యాజ్యేన సమన్వితం స్నానం పంచామృతైర్దేవి గృహాణ సర్వందితే. లలితా త్రిపుర సుందరీదేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమో నమః. శుద్ధో పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం లలితాదేవ్యే నమో నమః. వస్త్రగ్మం సమర్పయామి. వస్త్రగ్మం సదా శుభ్రం ప్రీత్యర్థం ప్రగృహీత సురాసురార్చితాంఘ్రే అంగే దుకూలవసనప్రియే వస్త్రగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే. శ్రీ లలితాదేవ్యే నమో. లలితా త్రిపురసుందరీదేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. వస్త్రగ్మం సమర్పయామి. వస్త్రం వేయండి. తర్వాత తప్తహేమకృతం దేవి తుష్టిపుష్టిప్రదాయం. ఓం లలితాదేవ్యే నమో నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఉపవీతం సమర్పయామి. కర్పూరాగరు కస్తూరి కులోచనాదిభిర్వృతం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. పుష్పానికి గంధం మధ్య అమ్మవారి దగ్గర వేయండి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. కేయూర కంకణైర్దివ్యైర్ హారనూపురమేఖలా విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషిపూజితే. శ్రీ మహా లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమో నమః. సర్వాభరణాన్ సమర్పయామి. కర్దమేన మల్లికా ఓం మల్లికాజాది కుసుమైశ్చ చంపకైర్వసులై తథా శతపత్రైశ్చ కల్హారై పూజయామి. హరప్రియే వరప్రియే లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. అమ్మవారికి చక్కగా సర్వాంగముల యందు కూడా గోటి నుంచి శిరస్సు వరకు సర్వ అవయవములను కూడా భావన చేస్తూ చెయ్యండి. అలాగే అమ్మవారి కోటి దగ్గర శీలమండల భాగమును పిక్కల యందు, ఊరులు అంటే తొడల యందు, అమ్మవారి కటిభాగమయందు, నాభి యందు, అలాగే వక్షస్థలమయందు, భుజముల యందు, హస్తముల యందు, కంఠము యందు, గడ్డము యందు, రెండు చెంపల యందు, రెండు చెవుల యందు, శిరస్సు యందు, రెండు కన్నుల యందు, పాలభాగమందు, నాసికాగ్రమందు, శిరస్సు యందు, కిరీటమందు అమ్మవారిని ధ్యానం చేస్తూ పూజ చేయాలి. ఓం లలితాచ ఓం రజితాశ్ర శృంగారాగ్ర మధ్యస్థాయై నమః. ఓం హిమాచల మహామంసపావనాయ నమః. ఓం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయ నమః. ఓం లసన్మరకత సత్య విగ్రహాయ నమః. ఓం మహాతిశయ సౌందర్యలావణ్యాయ నమః. ఓం శశాంకశేఖరపణివల్లభాయ నమః. ఓం సదాపంచదశాత్మైక స్వరూపాయ నమః. ఓం వజ్రమాణిక్య కటకి కిరీటాయ నమః. ఓం కస్తూరీ తిరుకోల్లాసటనలాయ నమః. ఓం భస్మరేకాంకిలసన్మస్తకాయ నమః. ఓం వికటాంబోరుహతలోచనాయ నమః. ఓం శరశ్చాంబే పుష్పావనాశికాయ నమః. ఓం లసత్కాంచన తాటంకయుగళాయ నమః. ఓం మణిదర్పణ సంకాసకపోలుభే నమః. ఓం తాంబూలపూరితస్మై వరదాయ నమః. ఓం సుభక్యదాడిమీ బీజవరదాయ నమః. ఓం తాంబూలపూరితస్మేరమకవదనాయ నమః. ఓం కంబూభుగ సమత్సాయ కంధరాయ నమః. ఓం స్థూలముక్తాపలోదార సుహారాయ నమః. ఓం గిరీశబద్ధమాంగళ్యమంగళాయ నమః. ఓం పద్మపాసాంకుశ లసత్కరాబ్జాయ నమః. ఓం పద్మకైరవమందార సుమారిణ్యే నమః. ఓం సువర్ణకుంభ యుగ్మా భసుకుచాయ నమః. ఓం రమణీయ చతుర్భాషంయుక్తాయ నమః. ఓం కనకాంగితకీయూరభూషితాయ నమః. ఓం బృహత్సవర్ణ సౌందర్యవసనాయ నమః. ఓం బృహన్నితంబవసజ్జగనాయ నమః. ఓం సౌభాగ్యజాత శృంగారమధ్యమాయ నమః. ఓం దివ్యభూషణ సందోహరంజితాయ నమః. ఓం పారిజాత గుణాధిక్యపాదాబ్జాయ నమః. ఓం సుపద్మరాగ శంకాశచరణాయ నమః. ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయ నమః. ఓం శ్రీకంఠనేతకుమితచంద్రికాయ నమః. ఓం భక్తరక్షణదాక్షిణీకటాక్షాయ నమః. ఓం భూతేశలింగనోద్భూతపులకాంగీ నమః. ఓం అనంగజన కాపాంగవీక్షణాయ నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్నరంజితాయ నమః. ఓం శచీముఖ్యామరవధూ సేవితాయ నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండమండలాయ నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయ నమః. ఓం ఏకాతపత్ర సామ్రాజ్యదాయకాయ నమః. ఓం సనకాది సమారాజ్యపాదకాయ నమః. ఓం దేవర్షిభిస్సీయమానసవైభవాయ నమః. ఓం కలసోద్భవ దూర్వాన పూజితాయ నమః. ఓం మత్తే భవక్త్ర సద్వక్త్రవత్సలాయ నమః. ఓం చక్రరాజమహాయంత్రమధ్యవర్తిన్యై నమః. ఓం చదగ్రకుండ సంభూత సుదేహాయ నమః. ఓం శశాంకఖండ సంయుక్తముకుటాయ నమః. ఓం మత్తహంసరూతమందగమనాయ నమః. ఓం మందార్జున సందోహ వందితాయ నమః. ఓం అంతర్ముఖజనానందఫలదాయ నమః. ఓం ప్రతివృతాంగనాభీష్టఫలప్రదాయ నమః. ఓం వ్యవ్యాచకరుణాపూరపూరితాయ నమః. ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తాయ నమః. ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయ నమః. ఓం రత్నచింతామణి గురమధ్యస్థాయ నమః. ఓం హానివృద్ధిగుణాఖ్యరహితాయ నమః. ఓం మహాపద్మాడవీ వీమధ్యభాగస్థాయ నమః. ఓం జాగ్రత్స్వప్న సుషుప్తి సుషుప్తీనాం సాక్షిభూత్యై నమః. ఓం మహాపాపకపాపానాం వినాశిన్యై నమః. ఓం దుష్టభీతి మహాభీతిభంజనాయ నమః. ఓం సమస్తదేవజనిత ప్రేరకాయ నమః. ఓం సమస్త హృదయాంభోజనయాయ నమః. ఓం నాహతాజ్య మహాపద్మమందిరాయ నమః. ఓం సహస్రారసరోజాతవాసితాయ నమః. ఓం పునరావృతరహితపురస్థాయ నమః. ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయ నమః. ఓం రమాభూమిసుతారాజ్యపాదాబ్జాయ నమః. లోపాముద్రార్చిత శ్రీమత్సరణాయ నమః. ఓం సహస్రరిత సౌందర్య శరీరాయ నమః. ఓం భావనామాతృష్ట సంతుష్ట హృదయాయ నమః. ఓం సత్యసంపూర్ణ సిద్ధిదాయ నమః. ఓం త్రిలోచన కృతోల్లాసఫలదాయ నమః. ఓం సుధాద్విమణిద్వీపమధ్యకాయ నమః. ఓం దక్షాద్రునిభేద సాధనాయ నమః. ఓం శ్రీనాథ సోదరీ శోభితకందరాయ నమః. ఓం చంద్రశేఖర భక్తాదిమంజనాయ నమః. ఓం సర్వోపాధి వినుముక్త చైతన్యాయ నమః. ఓం నామపారాయణాభీష్టఫలప్రదాయ నమః. ఓం సృష్టిస్థితిరోధాన సంకల్పాయ నమః. ఓం షోడశాక్షరీ మంత్రమధ్యకాయ నమః. ఆం అనంద్వాదశయం భూతదివ్యమూర్త్యై నమః. ఓం భక్తహంస పరిముఖ్యవినియోగాయ నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయ నమః. ఓం భండదైత్య మహాసత్వనాశనాయ నమః. క్రూరభండ శిరచ్ఛేదనుపుణాయ నమః. ఓం దాతృచ్యుత సురాదేశ సుఖదాయ నమః. ఓం చండముండ శంభాదికండనాయ నమః. రక్తాక్ష రక్త జిహ్వాదీక్షణాయ నమః. ఓం మహిషాసురదూర్వీర్య నిగ్రహాయ నమః. ఓం అభ్రకేశ మహోత్సాహకారణాయ నమః. ఓం మహేశయుక్త నటన తత్పదాయ నమః. ఓం నిజభద్రముఖాంభుజ చింతనాయ నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భవనాయ నమః. ఓం జన్మ మృత్యుజరారోగభంజనాయ నమః. ఓం విధేయముక్తి విజ్ఞాన సిద్ధిదాయ నమః. ఓం కామక్రోధాది షడ్వగ్నాశనాయ నమః. ఓం రాజరాజార్చిత ప్రసోరో జాతాయ నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయ నమః. ఓం శ్రీ వీరభక్తి విజ్ఞాన నిధారణాయ నమః. ఓం అశేష దుష్టసూతనాయ నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయ నమః. ఓం హైమేదాగ్రసుపూజ్యమహిమ్నే నమః. ఓం దక్ష ప్రజాపతి సుతావేషాఢ్యాయ నమః. ఓం సమభాషేణక్షుకోదండమండితాయ నమః. ఓం నిత్యయవన మంగళే మంగళాయ నమః. ఓం మహాదేవ సమాఖ్య శరీరాయ నమః. ఓం మహాదేవరతోత్సుఖ్య మహాదేవ్యే నమో నమః. ఓం శ్రీ మహాలలితాదేవ్యే నమో నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళతృప్తి పూజయామి. అగరత్తులు వెలిగించండి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమో నమః. ధూపమాఘ్రాపయామి. ఘృతావ్యక్త సంయుక్తం ఓం అంధరాశీ వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణముదితా భవ. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. కొబ్బరికాయ కొట్టండి.
ఏ పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థాల మీద నీళ్ళు చిమ్మండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి అమృతమస్తోమృతోపసరణసి. శ్రీ లలితా త్రిపురసుందరీ దేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. చూర్ణప్రసాద సహిత దధ్యోదనాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య సమర్పయామి. అమృతాభిధానసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పణ చేయండి. తాంబూలం భూగీపరేశ కర్పూరేర్నాగవల్లిదేవీతం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిహ్యత. తాంబూలం సమర్పయామి. తాంబూలం ఇచ్చిన తర్వాత నీరాజనం వెలిగించండి. ఓం సమ్రాజం దివరాజం చాభిశ్రీర్యాచనుగృహే లక్ష్మీరాష్ట్రస్యాముఖేతయా మాసగం సృజామసే ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నీళ్లు చుక్కు వదిలిన తర్వాత కళ్ళగద్దుకోండి. హర మహాదేవ శంభో బోలో మాతా మహారాజ్ఞికి. తర్వాత పుష్పం పుచ్చుకుని లేచి నుంచోండి. ఓం జాతవేదసే సునువామ సోమ భరాతీయతో నిదహాతి వేద సనఃపురుషతి దుర్గాణి విశ్వానావే వసింధుందురితాచగ్ని తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మబలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసితరసే నమః. శ్రీ మహాలక్ష్మి ఓం లలితా త్రిపురసుందరీదేవ్యే నమః. స్కందమాతా దుర్గాదేవ్యే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రయీమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగం చేయండి. సాష్టాంగ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామరాజ సర్వోపచారాన్ని సమర్పయామి. అక్షతలు నిధులు పెట్టేయండి. మంత్రహీనం గ్రాహీనం భక్తినం యత్పూజితం మయా దేవి అనుకోండి. అనయా ధ్యానాహన షోడశోపచార భగవాన్ సర్వాత్మక ఏతత్వనం లలితా త్రిపుర సుందరీదేవి సహిత స్కందమాతా దుర్గాదేవతార్పణమస్తు. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసో హితమామత్వ క్షమ్యతాం పరమేశ్వరి పరమేశ్వర. క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి. కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే భవానీం. కుంకుమ బొట్టు పెట్టుకోండి. పువ్వుని శిరస్సు మీద పెట్టుకోండి. అమ్మవారి అనుగ్రహం కోసం, లలితా భట్టారికి అనుగ్రహాన్ని పొందడం కోసం మనసావాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమస్కారం చేయండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.